పరిశుద్ధ గ్రంథము నుంచి ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాలు మనం చదువుకుందాం. కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక వినయమైన మనసు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములు కూడా చూడవలెను. ఎవరు యోగ్యులు అనే టాపిక్ మీద మనం మాట్లాడుకుందాం ప్రియులారా. ఎవరు యోగ్యమైన వారు, ఎవరు అయోగ్యులో మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని జనాంగమా, ఇక్కడ చదవబడిన వాక్యములో మనము చూస్తున్నట్లయితే కక్ష చేత వద్దు, వృధాతిశయము చేత వద్దు, వినయమైన మనసు కలిగి ఉండండి, ఒకనికొకడు తనకంటే యోగ్యుడని ఎంచుకొనుడి. ఎవరైనా సరే ఒకరి గురించి ఒకరు చెప్పుకునేటప్పుడు వారు నాకంటే యోగ్యుడు, నాకంటే యోగ్యుడు అంటే తన మనం అనుకుంటున్నప్పుడు మనకంటే ఇతరులు యోగ్యులు అని మనము గమనించుకోవాలి. దేవుని దృష్టిలో ఎవరు యోగ్యులో మనకు తెలియదు, ప్రభువే చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకి మనముగా యోగ్యులుగా ఎంచుకున్నట్టు కాదు, కానీ దేవుడే మనల్ని యోగ్యులుగా చేయాలి. యోగ్యమైన జీవితం మనం జీవించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త ఏడవ అధ్యాయము మొదటి నుంచి పది వచనాలు మనం చూసినట్లయితే అక్కడ ఒక ఒకరి జీవితం మనకు కనబడుతుంది. యేసుక్రీస్తు వారు దేవుని పరిచర్య చేయడానికి కపెర్నహూముకు వెళ్ళినప్పుడు అక్కడ శతాధిపతి అయిన ఒక అతను తన దగ్గర పనిచేస్తున్న దాసునికి జబ్బు చేసి నీరసపడిపోయి బలహీనుడైపోయినప్పుడు యేసుక్రీస్తు వారి గురించిన విషయం తెలుసుకునే శతాధిపతి ఆ వారి దగ్గర ఉన్న పని వారిని కొంతమందిని పంపించి ఆ యేసుక్రీస్తు వారిని స్వస్థపరచాలని చెప్పి ఆయనను మన దగ్గర తీసుకురండి అని చెప్పి పంపించినప్పుడు ఆ శతాధిపతి దగ్గర ఉన్న యూదుల్లో పెద్దలు కొంతమంది వెళ్ళారు. యూదుల్లో పెద్దలను పంపించాడు ఆ శతాధిపతి. ఆ యూదుల్లో పెద్దలు యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళి, కపెర్నహూముకు వచ్చిన యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ ఊర్లో ఒక ఆయన ఉన్నాడు, యూదులకి చాలా పరిచర్య చేస్తున్నాడు ఆయన, ఆయన పేరు ఆయన శతాధిపతి, ఆయన దగ్గర ఒక దాసుడు ఉన్నాడు, ఆయన ఒక దాసుడు ఉన్నాడు, ఆయనకి నీరసం వచ్చింది, జబ్బు పడిపోయాడు. అయితే మా శతాధిపతి మీ యొక్క రాక కోసం ఎదురు చూస్తున్నాడు, ఆయన యోగ్యుడు. ఈ పని ఈ యూదులు పెద్దలు చెప్తున్న మాట, ఆ శతాధిపతి యోగ్యుడండి, మీరు ఆయనతో మాట్లాడొచ్చు, ఆయన ఈ కార్యం పొందుకోవడానికి మీ అనుమతి పొందుకోవడానికి ఆయన యోగ్యుడు అని చెప్పినప్పుడు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ యేసుక్రీస్తు వారే మాట్లాడకుండా అక్కడికి వెళ్తూ ఉన్నారు. ఆడికి వెళ్తున్నప్పుడు ప్రేమైన దేవుని బిడ్డ శతాధిపతి ఆయన్ని, మీరు ఎక్కువగా శ్రమ తీసుకోవద్దండి యేసయ్య గారు, మీరు ఎక్కువగా శ్రమ తీసుకోవద్దు, ఇదిగో నా దగ్గర పనిచేసే దాసులు చాలా మంది ఉన్నారు, మీరు శ్రమ తీసుకుని నా ఇంటికి రావటానికి నేను యోగ్యుడిని కాదు, మీ నేను దగ్గరకు వచ్చి చెప్పే అంత యోగ్యుడిని కాదు కనుక వారిని పంపించడం జరిగింది, యూదుల్ని పెద్దలను పంపించడం జరిగింది. నేను నా దగ్గర నా ఇంట పనిచేసేవారు అనేక మంది ఉన్నారు, నేను ఏ పని చెప్పినా చేసే దాసులు ఉన్నారు, అయితే నేను ఈ మాట చొప్పున మీ దగ్గర పంపించాను, చూడండి నా పనివారు నీరసంగా ఉన్నాడు, బలహీనుడిగా ఉన్నాడు అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు వారు తన దగ్గర ఉన్న ఆ విశ్వాసాన్ని చూసి, ఆ శతాధిపతి దగ్గర ఉన్న విశ్వాసాన్ని చూసి యేసుక్రీస్తు వారు ఆశ్చర్యపోయి యూదుల వైపు, ఆ ఇశ్రాయేలు వైపు చూస్తూ, ఇశ్రాయేలులో నేను ఇతని వంటి విశ్వాసం నేను ఎవరినే చూడలేదు అని చెప్పగానే, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ శతాధిపతి దగ్గరకు వచ్చిన వారు యోగ్యుడు అని చెప్తున్నప్పుడు యేసుక్రీస్తు వారు వచ్చి చెప్తున్నాడు, యోగ్యుడు, ఇతని వంటి వారు గొప్పవాడు, ఇతని వంటి విశ్వాసుడు ఎవరు నేను చూడలేదనగానే యేసుక్రీస్తు వారి పేరట అతను యోగ్యుడిగా ఎంచబడ్డాడు. ఆయన చెప్తున్నాడు, తను తను తగ్గించుకుని నేను మీ దగ్గర రావటానికి యోగ్యుడిని కాదండి, మీరు మా ఇంటికి రావటానికి కూడా నేను యోగ్యుని కాదండి, నేను అంతటి వాడిని కాదండి అని తను తను తగ్గించుకుంటూ చూపిస్తున్నాడు తన విశ్వాసాన్ని. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారు అక్కడ చెప్తున్నారు, ఇశ్రాయేలు ఇతని వంటి విశ్వాసే లేడని చెప్పడంతోనే అతడు యోగ్యంగా కనబడ్డాడు. వారు పిలిచిన వారు, యేసుక్రీస్తు వారి దగ్గరికి పిలిచిన వారు ఆ శతాధిపతి యొక్క దాసుని దగ్గరికి వెళ్ళే లోపే అక్కడ ఆయన స్వస్థపడి బాగుపడటం చూశారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన అతని దగ్గర యేసుక్రీస్తు వారు అక్కడికి వెళ్ళి, నాయన నువ్వు లేగు, స్వస్థపడిపో, నువ్వు బాగుపడిపోని ఆయన ముట్టలేదు, మాట్లాడలేదు. ఏ విశ్వాసాన్ని చూసి నీ విశ్వాసమే నేను స్వస్థపరుస్తుంది. ఆ శతాధిపతికి తన దాసుడు బాగుపడాలని విశ్వాసం ఉంది, తన దాసుడు బాగుపడాలి, అది ఎవరి ద్వారా సాధ్యమంటే యేసుక్రీస్తు వారి ద్వారా సాధ్యమవుతుందని చెప్పి ఆయన విశ్వాసంతో నమ్మాడు. వినటం వలన విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాస సహితమైన ప్రార్థన ఒక రోగం స్వస్థపడుతుంది. ఆయన ప్రభువుకి మొరపెట్టుకున్నాడు, అయ్యో నా శతాధిప నా దాసుడు ఇలా బలహీనంగా ఉన్నాడండి, నా రోగి అయి ఉన్నాడండి, అతన్ని మీరు బాగు చేయాలండి అని ప్రార్థన మొర మొరపెట్టుకున్నాడు. యేసుక్రీస్తు వారి ప్రార్థన ఆలకించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే విశ్వాసం కలిగి యోగ్యత కలిగి దేవుణ్ణి అడుగుతారో యోగ్యులైన వారికి దేవుని కార్యములు స్పష్టముగా కనబడతాయి, వెంటనే జరుగుతాయి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చదువుతున్న అదే మాట రెండు కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. రెండు కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ప్రభువు మెచ్చుకునేవాడే యోగ్యుడు గాని తన్ను తాను మెచ్చుకునేవాడు యోగ్యుడు కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మెచ్చుకున్న వారే యోగ్యులు. తనకి తాను మెప్పు పొందుకుని మెచ్చుకున్నవాడు యోగ్యుడు కాదు. మనము ఏ పని చేసినా, ఎలాంటి పని చేసినా, అందమైన ముఖము, చక్కటి మాటలు, మంచి ఆరోగ్యము, మంచి ఆస్తిపాస్తులు ఉంటే యోగ్యులం అయిపోం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు యోగ్యంగా చేసిన వారే యోగ్యుడు. ఎవరు యోగ్యంగా దేవునికి కనబడతారో వారికే దేవుని బహుమానాలు మెండుగా అందుతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దీవెనలు నాకే, నాకు రావాల్సిన దీవెనలు నీకెందుకు వచ్చినాయి? నేను కదా పేదవాడిని, నేను కదా కష్టంలో ఉన్నాను, నాకు రాబోయే దీవెనలు నీకే వస్తున్నాయి ఏంటని చెప్పి నువ్వు ఇతరులకు వచ్చే దీవెనలు నువ్వు ఏలెత్తి చూపించొద్దు. ఇతరులు నీ ఎదుట ఎప్పుడు కూడా నీకు ఇష్టం లేని వారు సాక్ష్యం చెప్పుకుంటూ దేవుడు నాకు గొప్ప కార్యం చేశాడండి, నాకు అన్ని విషయాలు తోడున్నాడని చెప్పాను, కానీ నీకు ఆవిడ ఇష్టం లేదు, లేకపోతే ఆయన ఇష్టం లేదు, అప్పుడు నువ్వు దేవుడు అలాంటి వాళ్ళకి చేస్తాడు, మాలాంటి వాళ్ళకి చేయడని చెప్పి దేవుడు చేసే కార్యాలకు నువ్వు ఏలెత్తి చూపించొద్దు, నువ్వు చెడుగా అర్థం చేసుకోవద్దు. నీవు తనకు దేవునికి నువ్వు యోగ్యుడిగా యోగ్యురాలుగా నువ్వు కనబడటం లేదేమో, నీ హృదయంలో నువ్వు దీనత్వం కలిగి లేవేమో, దేవుని దృష్టికి నువ్వు యోగ్యుడిగా యోగ్యురాలుగా నువ్వు కనబడిన యెడల దేవుడు నీకు రెండంతలు దీవెనలు ఇస్తాడు, ఆశీర్వాదాలు ఇస్తాడు, గొప్ప మేలు నీకు చేస్తాడు. శతాధిపతి విషయంలో తాను కోరుకుంటుంది తన కోసం కాదు, తన దాసుని ఎంత ప్రేమిస్తున్నాడో అక్కడ అర్థమవుతుంది. తన దాసుడికి నీరసం వస్తే, జబ్బు పడితే ఏ పోతే పోని ఇంకో దాసుని తెచ్చుకుందాం అనుకోలేదు అక్కడ. ప్రియమైన దేవుని బిడ్డలారా, తన దాసుని పనిని గుర్తెరిగాడు, తన దాసుని మంచితనం గుర్తెరిగాడు. తన ఆపద వచ్చినప్పుడు విడిచిపెట్టకూడదు అంటే నీ అంటే ప్రియమైన దేవుని, ఈ శతాధిపతి ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టవచ్చు, ఎంతమంది వైద్యులు తీసుకురావచ్చు, కానీ చేసే ఉండొచ్చు, కానీ పని జరగలేదు, బాగుపడలేదు. యేసుక్రీస్తు గారి గురించి విషయం తెలుసుకున్నాడు. ఆ యేసుక్రీస్తు వారు గొప్ప కార్యం చేస్తాడో బాగు చేస్తాడని తెలుసుకున్నారు. ఆ తెలుసుకున్న ఆయన తనకు తాను వెళ్ళే యోగ్యత నా దగ్గర లేదు, అంత గొప్పవాడిని కాదు నేను, నా ఇంటి తీసుకొచ్చి అంత గొప్పవాడిని కాదు, మీరు యూదులు పెద్దలు కదా, మీరు మీరు తీసుకురండి, ఆయన ఎలా గౌరవించాలో అలా గౌరవంగా తీసుకురండి అని చెప్పి పంపించినప్పుడు ఆ యేసుక్రీస్తు వారు గౌరవప్రదంగా పిలిచిన ఆ పిలుపుకు వచ్చారు. వచ్చి ఆయన ఆయన మాటల్లోనే ఈ ఇశ్రాయేలులో లేని విశ్వాసం ఇతని దగ్గర నేను చూసినని అందరి దగ్గర ఇశ్రాయేలులో గొప్పవాడుగా, ఇశ్రాయేలులో ఘనుడుగా, ఇశ్రాయేలులో యోగ్యుడిగా దేవుడు కనుపరిచాడు, అందరికి తెలియజేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీతో కున్న నీతో కూడా ఉన్నవాడు నీ దేవుడైన యెహోవా. నీ లోకంలో ఉన్నవాని కంటే నీలో ఉన్నవాడు గొప్పవాడు. కాబట్టి నిన్ను ఆ విధంగా దేవుడు నిన్ను హెచ్చించాలని చూస్తాడు. కానీ మనము పాపం చేత, కీడుల చేత, లోకంలో ఉన్న శాపములు, పాపములు, లోపముల చేత మనకి మనము హెచ్చించుకుని ప్రభు దృష్టికి మనం తగ్గిపోతూ ఉన్నా. కాబట్టి ఈ లోకంలో మనము తగ్గించుకొని పరలోకంలో ఆ ప్రభు క్రీస్తు వైపు మనం హెచ్చించబడిన వారుగా మనం ఉందాం. కాబట్టి యోగ్యమైన జీవితం మనం జీవిద్దాం. దేవుని పేరట మనం యోగ్యులుగా పిలువబడి యోగ్యమైన కార్యాలు పొందుకుంటూ అనేక మేలులు, ఈవులు, అక్కరాలు, మహత్య కార్యములు, అద్భుత కార్యములు శీఘ్రంగా దేవుడు మనకు దయచేస్తాడు. అటువంటి దీవెనలు దేవుడు మనకు దయచేయును గాక. ఆమేన్.